కుత్బుల్లాపూర్ బౌరంపేట్లోని డాలర్ మెడోస్ నివాసులు మా రోడ్డు మాకు కావాలి, రోడ్డుపైన ధర్నాకు దిగారు. బైరంపేట గ్రామంలోని డాలర్ మెడోస్ విల్లాస్లో గత పదిహేడు సంవత్సరాలుగా రెండు వందల యాభై కుటుంబాలు విల్లాలు కొనుక్కొని నివాసం ఉంటున్నారు. కాలనీ లోపలికి వెళ్లటానికి గవర్నమెంట్ వేసిన రోడ్డునే తాము ఇళ్లు కొనుగోలు చేసినప్పటి నుండి వాడుకలో ఉందని తెలిపారు. గ్రామ పంచాయతీ నిబంధనల ప్రకారం పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డాలర్ మెడోస్ వారికి తీర్మానం చేసి రోడ్డు ఇచ్చారని, రెండు వేల పదహారు సంవత్సరంలో పక్కనే ఉన్న ఎనిమిది ఎకరాల భూమిని ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్కు కేటాయించారన్నారు. ఎనిమిది ఎకరాల మధ్యలో నుండి రోడ్డు ఉండటంతో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మరియు కాలనీవాసుల మధ్యలో ఒప్పంద పత్రం చేసుకున్నామన్నారు. కాలక్రమేణా విల్లాస్లోకి వెళ్లే రోడ్డును విద్యుత్ శాఖ వారు ఆక్రమించి తమకు ప్రత్యామ్నాయం చూపకుండా ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. తీర్మానం చేసినప్పటి నుండి ఈ రోజు వరకు ఎలాంటి చర్యలు లేకుండా ఏకపక్షంగా ఇళ్లలోకి వెళ్లే దారిని మూసి ఇబ్బందులు కలిగిస్తున్నారని డాలర్ మెడోస్ కాలనీవాసులు ఆందోళన చెందుతున్నారు. ఈ విషయంపై నాలుగు సార్లు కలెక్టర్ని, ఆర్డీఓని, మున్సిపల్ కమిషనర్ని, ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీని అందరినీ కలిసినా ఎలాంటి ప్రయోజనం లేదన్నారు. పోయిందని కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా ఈ విషయాన్ని కొద్దిగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మాకు ప్రత్యేక రోడ్డు కల్పించాలని కోరారు డాలర్ మెడోస్ నివాసితులు.
అప్పుడు రహదారి ఉన్నది. అప్పుడు ఈ సబ్ స్టేషన్ వాళ్ళు వచ్చి వీళ్ళు ఈ ప్లేస్ని ఆక్రమించుకుని మేము మీకు వేరే దారిస్తామని చెప్పారు. తర్వాత వాళ్ళు ఇన్నే పదే పదమూడేళ్ళు అయింది, ఇంతవరకు ఎలాంటి రియాక్షన్ లేదు వాళ్ళ దగ్గర నుంచి. పైగా ఉన్న ఈ రోడ్డుని బంద్ చేశారు నిన్న. దాంతో మాకు చాలా ఇబ్బందిగా ఉంది. రోడ్డు లేకపోవడం వలన వాటర్ కూడా రావట్లేదు. వాటర్ లేక మేము ఇక్కడ వెయ్యి మంది ఉంటాము. మేము అందరం కూడా బాధపడుతున్నాము. ఇది మీరు గమనించి ప్రభుత్వం కూడా స్పందించి మంచి స్పందించి మంచి నిర్ణయానికి రావడం మంచిది. మమ్మల్ని ఇబ్బంది పెట్టడం అంత మంచిది కాదు. పదమూడేళ్ల నుంచి బాధపడుతున్నాం.
బౌరంపేట గ్రామంలోని ఈ డాలర్ మెడోస్ కాలనీ రెండు వేల ఎనిమిదో సంవత్సరం నుంచి ఇక్కడ మేము ఇల్లు కట్టుకుని ఇక్కడ ఉండటం ప్రారంభించాం. మొత్తం రెండు వందల యాభై ఏడు విల్లాలు ఉన్నాయి ఇక్కడ. దాంట్లో సుమారుగా వెయ్యి మంది జనం ఉన్నాం. ఇక్కడ నెలల పాపల నుంచి ఎనభై సంవత్సరాల వయసు కలిగినటువంటి వృద్ధులందరూ కూడా ఇక్కడ ఉంటున్నాం. ఇటువంటి జాగాలో గవర్నమెంట్ ల్యాండ్ నుండి ఉన్నటువంటి అప్రోచ్ రోడ్డు పంతొమ్మిది వందల పదహారులో రెండు వేల పదహారులో ఈజ్మెంట్ రైట్స్ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, హౌసింగ్ బోర్డు వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఆ దరిమిలా రెండు మూడు నెలల్లోనే హౌసింగ్ బోర్డు వారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి ఎనిమిది ఎకరాల పొలం ఇవ్వటం జరిగింది, జాగా ఇవ్వటం జరిగింది. ఆ జాగా మధ్య నుండే మాకున్నటువంటి అప్రోచ్ రోడ్డు పోతూ ఉండే. అప్పుడు మేము కోర్టు కూడా వెళ్ళటం జరిగింది. అప్పుడు కోర్టులో కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు మేము ఆల్టర్నేటివ్గా ప్రత్యామ్నాయంగా వేరే రోడ్డు చూపించే ఈ రోడ్డును మేము తీసుకుంటాము అని కమిట్మెంట్ ఇచ్చిండ్రు. అయినప్పటికీ కూడాను నిన్నటి రోజున ఈ రోడ్డుని తవ్వేసేసి మేము స్వాధీనం చేసుకుంటున్నాము, మీరు వేరే మార్గం ఏం చూసుకుంటారో చూసుకోండి అని బాధ్యతారాహిత్యంగా మమ్మల్ని రోడ్డు మీద వదిలేశారు. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం సభ్యులు, ప్రభుత్వ శాఖలే హౌసింగ్ బోర్డు కానీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ ఇవన్నీ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ వారి యొక్క ఆధీనం ప్రకారంగా జరగవలసి ఉండే. రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి కూడా కమిషనర్ గారికి, తహసీ ఎంఆర్ఓ గారికి, డిప్యూటీ కలెక్టర్ గారికి కూడా నాలుగు సార్లు మేము మెమరాండం ఇవ్వడం జరిగింది గడిచిన ఎనిమిదేళ్ల టైంలో, అంటే రెండు వేల పదహారు నుంచి ఇప్పటిదాకా ఎనిమిదేళ్లలోనూ కూడాను. అయినప్పటికీ కూడాను ఇప్పటిదాకా నిన్నటిదాకా రోడ్డు ఉండేది కాబట్టి బతుకు ఈడుస్తున్నాం. కానీ రోడ్డు ఖతం చేసిన తర్వాత మేము ఎట్లా ఉండాలో మాకు దిక్కు తోచట్లేదు. నిన్నటి నుంచి ఈ సందర్భంలో మేమందరం రోడ్డును పడి మేము ధర్నా చేయడం జరిగింది. ఈ పాత్రికేయులు కానీ మీడియా వారు కూడా వారి యొక్క స్పందన వల్లే మాకు అవ్వాలి. ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు నెల రోజుల క్రితం. నెల రోజుల లోపల దీన్ని పరిష్కారం చేస్తా ఉన్నారు. మళ్ళా ఏ రకమైనటువంటి స్పందన మళ్ళీ మాకు అందలేదు. ఇది చూస్తూ ఉంటే మాకేమనిపిస్తుందంటేను మూడు నాలుగు మూడు నాలుగు డిపార్ట్మెంట్ అవడం వలన ఏ ఒక్కళ్ళు కూడా బాధ్యత తీసుకోవట్లేదు. వాళ్ళు వీళ్ళ మీద వీళ్ళు వాళ్ళ మీద తెస్తున్నారు. బాధలు మాత్రం మా వంతు అవుతున్నాయి. కాబట్టి ఈ విషయంలోనూ మీ మీడియా వారికి కూడా మేము సహకరించి మాకు సహకరించి మాకు మార్గం చూపించాలని చెప్పని మనస్ఫూర్తిగా విన్న విన్నవించుకుంటున్నాం. ప్రభుత్వం వారికి కూడా మీ ద్వారా విన్నవించుకుంటున్నాము. మాకేదో పరిష్కారం వెంటనే జరగాలని కోరుకుంటున్నాం.
ఓం సాయి గాయత్రి అని చెప్పి కంపెనీ తరపున రోజా వాళ్ళ బ్రదర్ వేసిన లేఅవుట్ రాంప్రసాద్ రెడ్డి.
రాంప్రసాద్ రెడ్డి
ఈ రోడ్డుని చూసే మేమందరం ఇక్కడ విల్లాలు స్థలాలు కొనుక్కున్నాము. కొనుక్కున్న త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని మాకు నోటీసులు వస్తే మేము డిఫరెంట్ డిపార్ట్మెంట్స్తో తిరిగి హౌసింగ్ బోర్డు నుంచి పర్మిషన్ తెచ్చుకున్నాము. రెండు వేల పదహారులో పర్మిషన్ తెచ్చుకున్న తర్వాత ఈ ల్యాండ్ మొత్తము ట్రాన్స్కోకి ట్రాన్స్ఫర్ అయింది సబ్ స్టేషన్ కోసం. అప్పటి నుంచి వాళ్ళు మాకు ఆల్టర్నేటివ్ రోడ్ ఇస్తామంటున్నారు, కానీ ఇవ్వకుండానే నిన్న తవ్వేశారు. ఇది సబ్ స్టేషన్ మధ్యలోంచి వెళ్తుంది కాబట్టి పక్క నుంచి ఇవ్వమని అడుగుతున్నాం మేము. ఈ పక్క నుంచి ఇస్తే వాళ్ళకి ప్రాబ్లం ఉండదు. వాళ్ళు ఈ పక్కన కొంచెం సగం ఇచ్చారు, మళ్ళీ పక్కన హౌసింగ్ బోర్డు ల్యాండ్ వాళ్ళు ఇవ్వలేదు. హౌసింగ్ బోర్డు వాళ్ళు నూట డెబ్బై గజాలు నెల రోజుల నుంచి వాళ్ళ చుట్టూ తిరుగుతున్నాం. కొత్తగా వాళ్ళు తవ్వుతాము అని బోర్డులు పెట్టిన తర్వాత నుంచి మొత్తం రెండు వేల పదహారు నుంచి హౌసింగ్ బోర్డులోనే స్ట్రైట్ రోడ్ లేదు. రెండు వేల పదహారు నుంచి హౌసింగ్ బోర్డు పర్మిషన్ ఉంది కదా అని మళ్ళీ ట్రాన్స్కోకి వెళ్ళిందని వాళ్ళతో మళ్ళీ ఫాలో అప్లు చేస్తున్నాము. డిస్ట్రిక్ట్ కలెక్టర్ రంగారెడ్డి డిస్ట్రిక్ట్ ఉన్నప్పటి నుంచి మెడ్చల్ మల్కా మల్కాజ్గిరి డిస్ట్రిక్ట్ అయిన తర్వాత కూడా వాళ్ళకి రిప్రజెంటేషన్స్ ఇచ్చాము, కలిసాము. మున్సిపల్ కమిషనర్, ఎంఆర్ఓ అందరినీ కలిసాము. సో ఈ లేఅవుట్లో మాకు హౌసింగ్ బోర్డ్ కమిషనర్ని కూడా, సీఎండిని కూడా కలిసాము.
హౌసింగ్ బోర్డు కమిషనర్ని కూడా.
సో ఈ పక్క నుంచి మాకు ఇచ్చేస్తే లోపలికి అందరికీ వీలుగా ఉంటుంది.
పోగోలు శ్రీ
వాళ్ళకి మీరు చూస్తే ఇక్కడ పక్కన వాళ్ళు ఏమి యూజ్ చేయట్లేదు. ఇక్కడ కాంపౌండ్ ఎక్కడ ఉంది, ఎక్కడ యూజ్ చేస్తున్నారు మీకు కనపడుతుంది. పక్క నుంచి ఇస్తే వాళ్ళకి ప్రాబ్లం ఉండదు, మాకు ప్రాబ్లం ఉండదని వాళ్ళకి కోర్టులో ట్రాన్స్కో వాళ్ళు కోర్టులో వేసిన పేపర్లోనే ఆల్టర్నేటివ్ ఇస్తామని రాశారు.
ఇస్తామని చెప్పారు దీన్ని కోర్టులో.
కానీ వాళ్ళ వరకు కంప్లీట్ రోడ్ చూపించట్లేదు. చిన్న పీస్ ఇచ్చి మిగిలింది మీరు చూసుకోమంటే మేము డిపార్ట్మెంట్స్ తిరుగుతున్నాం, కానీ ప్రాబ్లం సాల్వ్ అవ్వట్లేదు.